హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి ఈరోజు సండే అనేసి మేమైతే వెదురులో బొంగు చికెన్ చేసుకుంటున్నాం అనమాట. ఇందులో అయితే అర కేజీ పడుతుంది ఫ్రెండ్స్. కేజీన్నర చికెన్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇవి వచ్చేసి అడ్డ ఆకులండి, ఫ్రెష్గా కరివేపాకు తీసుకొచ్చాము ఫ్రెండ్స్. నేనైతే చికెన్ పోస్తున్నాను చూడండి. ఈరోజు బేంబో చికెన్ మా ఇంట్లో. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు కారము, ఉప్పు, సాల్ట్, ఉల్లిపాయలు కలుపుతాను. ఇదిగోండి ఉల్లిపాయలు మిరపకాయలు అయితే రెడీగా కట్ చేసి పెట్టున్నాను. ఇప్పుడు వచ్చేసి కలిపేస్తున్నాను మిరపకాయలు, ఉల్లిపాయలు. ఇది వచ్చేసి కరివేపాకు, కరివేపాకు కలుపుతున్నాను. పసుపు, సాల్ట్ సరిపోయినంత వేసుకోవాలి. బేంబో చికెన్ కాబట్టి కారం అయితే ఎగస్టే వేసుకోవాలన్నమాట. సరిపోయినంత వేసుకుంటా. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుతాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. చికెన్ మసాలా కలుపుతున్నాను. ఇందులో ఆయిల్ అస్సలు వాడకూడదు, కలుపుకోవాలి. ఇప్పుడైతే కలుపుతున్నాను. మొత్తం కలిసిపోయే వరకు ఇలా కలపాలన్నమాట ఫ్రెండ్స్. మసాలాలు వేసిన తర్వాత ఇలా నీటి కలుపుకొని బేంబోలో వేసేయాలన్నమాట. అది కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నేను బేంబో క్లీనింగ్ చేస్తాను. చికెన్ వేస్తాను, ఇలా వేసుకోవాలన్నమాట. కేజీ చికెన్ ఒకే దగ్గర కాలుస్తాను ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఒక దగ్గర కేజీ, ఒక దగ్గర అర కేజీ వేసాను అనమాట. కేజీన్నర తీసుకొచ్చాము. అడ్డ ఆకులు అండి ఇవి. ఇవి కూడా కడిగేసి రెడీ చేసి పెట్టున్నాము. ఇలా చుట్టేసి ఇక్కడ వేయాలన్నమాట. టైట్గా వేయాలి, లేకపోతే ఊడిపోద్ది అనమాట కాలేటప్పుడు. నాన్న మంట పెట్టి రెడీ చేసి ఇప్పుడైతే కాల్సాను చూడండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు వేరే దగ్గర కొనుక్కోవాలంటే ఒక బొంగులో వెయ్యి రూపాయలు, పదకొండు వందలు అనమాట. నేనైతే ఇంట్లోనే కాల్చుకుంటాను పిల్లలకి తినిపించడానికైతే. ఒకవైపు కాలితే ఒకవైపు ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. బేంబో చికెన్ అయితే రెడీ. ఇప్పుడు తినడమే ఉంది. నీళ్ళు ఆరే వరకు అయితే ఇలా తిప్పి పెట్టాలన్నమాట. హాయ్
ఫ్రెండ్స్,
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
మమ్మీ నాకు బూస్ట్ ఇయ్యు.
ఆ, ఉండన్నా, ఇదే పోస్తున్నాను.
మమ్మీ నాకు బూస్ట్ ఇయ్యు. మమ్మీ నాకు బూస్ట్ ఇయ్యు.
కచ్చాని రెక్కిస్తాయి. ఓకేనా?